ఓం సాయిరామ్. ఈ రాత్రికి బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారో స్వయంగా మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, ఎప్పుడూ కూడా నీ Sai మాటలు నీకు అర్థమవుతూనే ఉన్నాయి కదా. నీ బాబా నీకు ఎలాంటి సందేశాన్ని పంపినా అది నీ కోసమే, నీ మంచి కోసమే అని గుర్తుపెట్టుకోమ్మా. నిన్ను తిట్టే వాళ్ళందరూ నీ శత్రువులు కాదు తల్లి. అలానే నిన్ను మెచ్చుకున్న వాళ్ళందరూ కూడా నీ మిత్రులు కాదు అని గుర్తుపెట్టుకో. కష్టం అనేది మిత్రుణ్ణి చూపిస్తే కన్నీరు మాత్రం శత్రువుని గుర్తిస్తాయి తల్లి. కాబట్టి నీ తిట్టు నిన్ను తిట్టే వాళ్ళందరూ శత్రువులు కాదు, నీ మంచి కోసమే తిడుతున్నారు అని నువ్వు గ్రహించావు అంటే జీవితం ఎంతో సంతోషంగా ఉంటుంది. ఒక్కటి చెప్పనా తల్లి, కలిసి ఉండడం అంటే ఒకే ఇంట్లో ఉండడం కాదు, ఒకరి మనసులో ఒకరు ఉండడం. లేదు ఇలా ఒకరి మనసులో ఒకరు లేరు అంటే ఇక ఎంతకాలం కలిసి ఉన్నా సరే ఏం ప్రయోజనం చెప్పు? నువ్వు ఎంత మంచితనంతో బ్రతుకుతున్నా సరే నువ్వు చేసే ఒక చిన్న పొరపాటు కోసం ఈ లోకం అనేది అనుక్షణం ఎదురు చూస్తూ ఉంటుంది. చెప్పాలి అంటే నీ పొరపాట్లు అనేటివి వెతుకుతూనే ఉంటారు. దాన్ని భూతద్దంలో చూపడం కోసం ప్రయత్నిస్తూనే ఉంటుంది. ఇది ఈ లోకం. ఇంత భయంకరమైన లోకంలో ఇప్పుడు నువ్వు జీవిస్తున్నావు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా. ఏమరపాటుగా ఉన్నావా అమాంతం నిన్ను తొక్కేస్తారు. కాబట్టి ఎవరు ఎలాంటి వాళ్ళైనా సరే, నీకు ఎంత క్లోజ్గా ఉన్నా, నీ బంధువులు, నీ బంధం ఎవరైనా సరే నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. కాస్త ఏమరపాటుగా మనవాళ్లే కదా అని అనుకున్నావు అంటే నీ జీవితం అమాంతం చీకటైపోతుంది అని గుర్తుపెట్టుకో. జాగ్రత్తగా ఉండు తల్లి. నీ క్యారెక్టర్ గురించి ఒకరు వేలెత్తి చూపిస్తున్నారు అంటే వాళ్ళకి నచ్చినట్లు నువ్వు ఉండట్లేదు అని అర్థమే కానీ నీ క్యారెక్టర్ తప్పు అని కాదు. కాబట్టి వేలెత్తి చూపే వాళ్ళందరూ నీతిమంతులు కాదమ్మా. అలాంటి వాళ్ళని చూసి మంచిగా ఉన్న నీ జీవితాన్ని నువ్వు ముంచేసుకోకు. నువ్వు ఎప్పుడు నీలానే ఉండు. నువ్వు మంచి చేస్తున్నావో చెడు చేస్తున్నావో అనేది నీకు తెలుస్తుంది కదా. అలాంటప్పుడు నువ్వు ఎవరి గురించో ఆలోచించాల్సిన అవసరం ఏముంది? ఎవరినో పట్టించుకోవాల్సిన పని నీకేముంది చెప్పు? నువ్వు నీలానే మంచిగా ఉండు, నీకు అంతా శుభమే జరుగుతుంది. మాటలు అనేటివి తాళం చెవి లాంటివమ్మా. నువ్వు సరైన దారిని ఎన్నుకుంటే అవి నీకు ఎలాంటి కఠిన హృదయాన్నైనా సరే గెలిచి చూపిస్తాయి, ఎలాంటి నోరునైనా సరే మూయించేస్తాయి. కాబట్టి మాటలు చాలా జాగ్రత్తగా ఉండాలి. కొన్ని సందర్భాల్లో మాత్రమే నువ్వు మాట్లాడాలి, కొన్ని కొన్ని సందర్భాల్లో మౌనంగా ఉండాలి. ఆ మౌనం నీకు ఎన్నో విజయాలను, ఎన్నో పేరు ప్రఖ్యాతలను కూడా తెచ్చిపెడుతుంది. అర్థమవుతుంది కదా? ఇప్పుడు నీ దగ్గర ఏదైతే ఉందో దాన్ని ఆ దేవుడిచ్చిన వరంగా భావించి సంతోషంగా ఉండు. ఇక నీ దగ్గర ఏదైతే లేదో అది ఆ దేవుడు ఇస్తాడు అని నమ్మకంతో ఉండమ్మా. ఇప్పుడు నువ్వు కోరిన వెంటనే కోరికను తీర్చాడు అంటే ఆ భగవంతుడిచ్చిన వరంగా భావించు. లేదా నువ్వు కోరిన కోరిక తీర్చడం ఆలస్యమైంది అంటే ఆ భగవంతుడు ఎప్పుడో ఒకప్పుడు ఖచ్చితంగా నీకు ఇస్తాడు అని నమ్మకంతో ఉండు. ఆ నమ్మకం ఖచ్చితంగా నీ కోరికలను తీర్చిపెడుతుంది.
నిజమే కదా తల్లి? ఒక్కటి చెప్తాను విను. ఒక పక్షి మరణం బోయవాణ్ణి వాల్మీకిని చేసింది. శూర్పణఖ మాట రావణుడంతటి వాళ్ళని బుద్ధిశాలిని కూడా మూర్ఖుణ్ణి చేసింది. ఇలానే తల్లి, మంచి చెడులనేటివి నీ ఆలోచనలను బట్టే ఉంటాయి. నువ్వు మంచిగా ఆలోచిస్తే అంతా మంచిగా జరుగుతుంది, నీ జీవితం కూడా మంచిగా ఉంటుంది. అలా కాకుండా నువ్వు చెడు దారిన నడిచావు అంటే జీవితము నాశనం అయిపోతుంది. నువ్వు కష్టాలు సమస్యల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండు. ఎవరు మంచి చెబుతున్నారో ఎవరు చెడు చెబుతున్నారో అనేది కాస్త ఆలోచించి జాగ్రత్తగా అడుగు ముందుకు వెయ్యి. నీ వాళ్లే కదా అని వాళ్ళు చెడు చెప్పినా తలూపేసి వాళ్ళు చెప్పినట్లే చేసావు అంటే బాధపడతావమ్మా. ఈ లోకంలో ఆస్తిపాస్తుల కన్నా నోట్లో నాలుకని భద్రంగా ఉంచుకోవడం చాలా కష్టమైపోతుంది. నిజమే కదా తల్లి? అలా ఎవ్వరూ ఉండలే ఉండడం లేదు, అసలు ఉండలేకపోతున్నారు కదా, ఉండలేకపోతున్నారు కూడా. గుర్తుపెట్టుకోమ్మా, పేదవారిని ఎప్పుడు కూడా హీనంగా చూడకు. ఎందుకంటే పరిస్థితి ఎవరికైనా ఎప్పుడైనా ఎలాంటి సందర్భంలో అయినా మారిపోవచ్చు. కాబట్టి ఎవరిని కూడా తక్కువ చేసి అస్సలు చూడకు. నీ మాట చెల్లని సందర్భాల్లో నువ్వు మౌనంగా ఉండడమే మంచిది. నిజమే కదా తల్లి? గుర్తుపెట్టుకో, భక్తి లేకపోయినా సరే చెడు పనులు చేయకుండా ఉంటే చాలు, ఆ భగవంతుని పూర్తి ఆశీర్వాదం అనుగ్రహం నీకు ఖచ్చితంగా లభిస్తుంది. కాబట్టి నమ్మకంతో ఉండు. ఎవరు ఏం చేసినా సరే పట్టించుకోకుండా ఉండు. నీ జీవితంలో నువ్వు ఇతరులకు చేసిన సాయాలే నీకు మిగిలే నిజమైన సంపద అని నువ్వు గుర్తుంచుకోమ్మా. ఎప్పుడు కూడా ఎవరినైనా ఏం చేస్తున్నావు అని కాకుండా ఎలా ఉన్నావని అడిగి చూడు. సంపాదన ఎంత అని కాకుండా సంతోషంగా ఉన్నావా లేదా అని అడుగు. పని ఉన్నప్పుడు కాకుండా పని గట్టుకొని మాట్లాడు. పోయాక ప్రేమాభిమానాలు కాకుండా ఉన్నప్పుడే నేనున్నాను అనే భరోసాను ఇచ్చావు అంటే వాళ్ళు నిన్ను ఈ జీవితంలో అసలు ఈ జన్మకే మర్చిపోలేరు. అవును బిడ్డ, ఒక్కసారి నువ్వు నువ్వు ఇలా చేశావు అంటే నీ జీవితం ఏంటో నీకే తెలుస్తుంది. సమయం వచ్చినప్పుడు మనసులో మాటలు చెప్పకపోతే అవి చెప్పాలి అనుకున్నప్పుడు నీకు అస్సలు సమయం ఉండదు. అసలు కొన్ని కొన్ని సందర్భాల్లో జీవితమే తారుమారైపోతుంది అని గుర్తుపెట్టుకో. చెప్పాల్సిన సమయంలో ఖచ్చితంగా చెప్పే తీరమ్మా. నువ్వు మాట్లాడాల్సిన చోట ఖచ్చితంగా నువ్వు నోరు విప్పే తీరాలి. అలాంటి సందర్భంలో నువ్వు మౌనంగా ఉన్నావు అంటే నీ జీవితానికి ఒక అర్థం లేకుండా పోతుంది, చులకనైపోతావు. జాగ్రత్తగా ఉండు, ఎప్పుడూ కూడా నమ్మకంతో ఉండు. నీ Sai మీద నమ్మకం ఉంటే నీ జీవితం ఎంతో సంతోషంగా అద్భుతంగా ఉంటుంది. నీ Sai చెప్పింది అర్థమైంది కదా, ఇక సంతోషంగా ఉండు, హాయిగా నిద్రించు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈ రాత్రి బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.